మిరాకిల్ నైట్ లాస్ట్ వీక్ నేను జాయిన్ అయ్యాను. అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను. సిస్టర్ వచ్చి మెసేజ్ చెప్పారు. నాకు పేరు ఐడియా లేదు, మౌనిక సంథింగ్. నేను I'm waiting for Samuel అన్న మెసేజ్, బుక్ పెన్ను రెడీగా పెట్టుకొని అన్న మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాను. సడన్లీ సిస్టర్ కేమ్, వర్షిప్ చేశారు. నేను ఎంతగానో బలపరచబడ్డాను. నేను 1 ఇయర్గా ఒక నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నానండి. ఈ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి ట్రై చేస్తున్నాను. ఒక టర్మ్ అయితే రాయడం జరిగింది. సేమ్ నోటిఫికేషన్ కోసం 1 ఇయర్గా వెయిట్ చేస్తున్నాను. ఆ నోటిఫికేషన్ రావడం నాకు తెలుసు, కానీ అప్లై చేసుకోవడానికి ముందే డేట్ అయిపోయింది. I can't express even my words. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందని చాలా బ్రేక్ అయిపోయానండి. ఈ రిజల్ట్ ట్యూస్డే వచ్చింది. ఆ నోటిఫికేషన్ అయిపోయిందని నాకు థర్స్డే తెలిసింది. చాలా అంటే చాలా విరిగిపోయాను. బట్ నేను ఒకటే అనుకున్నాను, ప్రభా ఇంకేదో బెస్ట్ నాకు ఇవ్వాలనుకుంటున్నావు, ఇలా జరగడానికి రీజన్ అది ఓకే అని చెప్పి అనుకున్నాను. లేకపోతే నా నిర్లక్ష్యమా అని అనుకున్నానండి. వచ్చి ఇక్కడ కూర్చున్నాను. సిస్టర్ నాతో సూటిగా మాట్లాడారు. సిస్టర్ ద్వారా అంతా అయిపోయింది అనుకుంటున్నావా? లేదు, ఇంకా ఏం అవ్వలేదు, ఇంకా నువ్వు బ్రతికున్నావు అంటే కృపని చూడడం కోసమే అని చేయి చూపించి నాతోనే మాట్లాడారు. నేను అనుకున్నానండి ట్యూస్డే, దేవా అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది అని ఆకాశంలోకి చూస్తూ ఏడ్చి అడిగాను. ఏమో ప్రభా, I feel like everything is over, ఇంకేం లేదనిపిస్తుంది అని అన్నాను. నేను ఎవరికి చెప్పలేదండి, కానీ దేవుడు ఇక్కడ సిస్టర్ ద్వారా నాతో మాట్లాడారు. నేను మళ్ళీ తిరిగి నేను బలాన్ని పొందుకున్నాను. మళ్ళీ ఆత్మీయంగా దేవుడు నన్ను నిలబెట్టుకున్నారు. ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో ఎంతగానో మాట్లాడారు. సిస్టర్ వాక్యం అయిపోయిన తర్వాత అల్ట్రా కాల్ ఇచ్చి వర్షిప్ లీడ్ చేశారు. భయము లేదు, దిగులు లేదు, యావే నీవే అనే సాంగ్. ఆ సాంగ్ ద్వారా దేవుడు నన్ను చాలా బలపరిచారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించబడును గాక. ఆమేన్.